ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికి ట్రై చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ని అయితే ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మీ నుండి దూరమైన మీ వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు ఎంతగానో ఇష్టపడి తనే మీ సర్వస్వం, మీ సర్వం అని అనుకున్న ఆ వ్యక్తి మీ నుండి దూరం అయిపోయారు కదా. ఇప్పుడు మీరు ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నారు. ఆ వ్యక్తికి నా మీద ప్రేమ ఉందా లేదా, అసలు నన్ను గుర్తు చేసుకుంటున్నారా లేదా, అసలు నా గురించి ఏం ఆలోచిస్తున్నారు, నన్ను మర్చిపోయారా లేదా, లేక ఇంకా కూడా మళ్ళీ నా గురించి ఆలోచిస్తున్నారా, మళ్ళీ నన్ను కలుస్తారా, ఇలా ఎన్నెన్నో ఆలోచనలు అయితే మీరు ఉన్నారు కదా. సో ఈ వీడియో ద్వారా, ఈ రీడింగ్ ద్వారా మీకైతే ఒక క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాను. మీ నుండి దూరమైన ఈ వ్యక్తికి ఇప్పుడు మీ విలువైతే తెలిసొచ్చింది. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీరు తన వెంటపడి తనని మీరు ఇష్టపడుతున్నారని చెప్పినప్పుడు తను ఏమి కూడా పట్టించుకోకుండా మీ నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉండి ఉండవచ్చండి. అది ఏంటి అంటే ఒక రొమాంటిక్ రిలేషన్షిప్ అనే మనం చెప్పలేము. సో ఒక మనీ మైండెడ్ పర్సన్ కావచ్చు, లేదా డబ్బు కోసము మీరు ఇస్తున్న ప్రేమను ఏది కూడా చూసుకోకుండా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు. మీరు ఎంత ప్రేమనిచ్చినా సరే, మీరు వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ప్రియారిటీ ఇచ్చినా సరే వాళ్ళు మిమ్మల్ని చీట్ చేసి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే వాళ్ళు మిమ్మల్ని ఒక స్టార్ లాగా అనుకుంటున్నారు. అలానే మీరు ఇచ్చిన ప్రేమ అదంతా కూడా ఇప్పుడు వాళ్ళకి గుర్తొస్తుంది. వాళ్ళు మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వాలని అనుకుంటున్నారనమాట. అంటే ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు, మీరు తనని ఇష్టపడుతున్నప్పుడు, మీరు ప్రియారిటీ ఇంపార్టెంట్ ఇస్తున్నప్పుడు, వాళ్ళు మీతో ఉన్నప్పుడు మీ వాల్యూ ఏది కూడా తెలుసుకోకుండా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. అలానే మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే వాళ్ళకి మీ వాల్యూ తెలిసొచ్చిందండి. అలానే బయట చాలామంది చెప్పే చెప్పుడు మాటలు విని కూడా ఉండొచ్చు అనమాట. సో ఇప్పుడైతే వాళ్ళు ఆలోచిస్తున్నారు, వీళ్ళందరి మాటలు విని నేను నా వ్యక్తిని వదిలేసి వచ్చాను, నేను ఎంత తప్పు చేశాను, నేను ఎంతలా మోసం చేశాను అని ఇప్పుడు వాళ్ళైతే బాధపడుతున్నారు. అలానే పాస్ట్లో మీరు ఇచ్చిన ప్రేమనైతే గుర్తు చేసుకుంటున్నారండి. ఇప్పుడు వాళ్ళ చుట్టూ ఎంత ప్రేమ ఉన్నా సరే వాళ్ళు అవేమి కూడా పట్టించుకోకుండా పాస్ట్ గురించే ఆలోచిస్తున్నారు. పాస్ట్లో మీరు ఇచ్చిన ప్రేమని వాళ్ళైతే తీసుకోలేకపోయాము, ఇప్పుడు ఆ ప్రేమ కావాలి అని చెప్పి వాళ్ళైతే చాలా ఆలోచిస్తున్నారండి. కానీ వాళ్ళు ఒక యుగో పర్సన్ అనమాట. అంటే ఎంత ప్రేమ ఉన్నా సరే బయటపడే రకమైతే కాదండి మీ పర్సను. సో ఇప్పుడైతే వాళ్ళు చాలా బాధలో ఉన్నారు, కానీ బయటకైతే నటిస్తూ ఉన్నారనమాట. ఈ వ్యక్తికి ఏదైనా సరే తన ఫీలింగ్స్ కావచ్చు, తన ప్రేమ కావచ్చు, లేకుంటే ఇంకేదైనా కావచ్చు అనమాట. వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేసే విధానం అయితే తెలియదండి. నలుగురిలో తను ఒక లీడర్లా ఉండడానికే ఇష్టపడతారు. అంతేకాని తనకి ఎంత ప్రేమ ఉన్నా, ఇష్టం ఉన్నా, లేకుంటే తనకి ఇది నచ్చింది, ఇలా ఉండడం ఇష్టం, ఇలా ఏది కూడా తను ఎక్స్ప్రెస్ చేయరు. ఎందుకు అంటే ఎక్కడ అలా చెప్పడం వల్ల మనం చులకనైపోతాము అన్న ఒక భావన అయితే మీ పర్సన్లో ఉందండి. వీళ్ళు చాలా అంటే చాలా యుగో పర్సను. అలా అని చెప్పి చెడ్డవారైతే కాదండి. ఒక ఫాదర్లీ నేచర్ ఉంటుంది కదా, సో ఆ టైప్ అనమాట. చాలా కేరింగ్ పర్సన్ అనమాట. వాళ్ళు నమ్మితే చాలా నమ్మితే ప్రాణమైన ఇస్తారు అంటారు కదా, ఆ టైప్ పర్సన్ అనమాట. సో వీళ్ళు సొసైటీకి చాలా అంటే చాలా విలువ ఇస్తారు. సో వీళ్ళు ఒక పేరు కానీ లేదా ఏదైనా సరే ఒక ఏమంటారు బ్యాడ్ నేమ్ అలాంటివి ఏదైనా వచ్చితే అస్సలు తీసుకోలేరనమాట. ఏదైనా సరే గర్వంగా ఉంటారు. అలానే నలుగురిలో ఒక మంచి పేరు గుర్తింపు ఉండాలి అని చెప్పి అనుకుంటారనమాట. ఒక టీంలో ఒక పర్సన్లా ఉండడానికి కాకుండా టీంకి లీడర్లా ఉండడానికి ఈ పర్సన్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సో ఏదైనా సరే ఒక బ్యాడ్ నేమ్ వచ్చింది అంటే చాలా అంటే చాలా బాధపడిపోతారనమాట. అలాంటి పర్సన్ ఈ వ్యక్తి. సో పాస్ట్లో మీరు ఇచ్చిన ప్రేమని అది ఏది కూడా వాళ్ళు గుర్తించకుండా సొసైటీ గురించి ఆలోచించడం, లేదా మనీ సంపాదించాలి అని అనుకోవడము, లేకుంటే చెప్పుడు మాటలు వినేసి మిమ్మల్ని చెడుగా అనుకోవడము, ఇలా చాలా అయితే ఆలోచించుకొని మీ లైఫ్లో నుండి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే వాళ్ళు మీతో రీయూనియన్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు. అలానే మీరు వాళ్ళకి ఒక స్టార్ లాగా అయితే కనిపిస్తున్నారు. అలానే మ్యానిపులేట్ కూడా చేస్తున్నారండి. అంటే ఏం చెప్తారు అంటే మీరు తన లైఫ్లోకి రావాలని, ఎలాగైనా సరే మీతో ఉండాలి అని, ముందు మీరు ఇచ్చిన ప్రేమ, ఇంపార్టెంట్ వాల్యూస్ ఇవన్నీ కూడా తిరిగి తను పొందాలి అని ఇలా చాలా ఆలోచనలు అయితే వాళ్ళు ఉన్నారు. మీ నుండి దూరం అయిన తర్వాతనే మీ వాల్యూ వాళ్ళకి తెలిసొచ్చిందండి. నిజంగా అండి, రియల్గా లైఫ్లో చాలామంది అంటూ ఉంటారు కదా, ఏ పర్సన్ అయినా సరే మనతో ఉంటే వాళ్ళ వాల్యూ తెలీదు, దూరం అయితేనే తెలుస్తుంది అని. అదైతే కొన్ని విషయాలలో కొంతమంది లైఫ్లో అది నిజమండి. ఎంత ప్రేమనిచ్చినా సరే కొంతమంది తీసుకోకుండా వాళ్ళు వద్దు అని చెప్పి పక్కకి వెళ్ళిపోయి వాళ్ళని చాలా టార్చర్ పెడుతూ ఉంటారు కదా. సో ఒక్కసారిగా రివర్స్ అయ్యి నువ్వెంత అని చెప్పి వదిలేసిన తర్వాత వాళ్ళ వాల్యూ తెలుసుకొని ఆ ప్రేమ మళ్ళీ కావాలని తపన పడి ఆరాటపడుతూ ఉంటారనమాట. ఇలా ఇప్పుడున్న జనరేషన్లో అలానే జరుగుతూ ఉంది. సో రిలేషన్షిప్ పరంగా అయితే చాలామంది చాలా సఫర్ అవుతూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒక్కటే, ఏది నిజం ఏది అబద్ధం అనేది ప్రశాంతంగా కూర్చొని ఆలోచించుకొని ఈ రిలేషన్షిప్ మీకు కరెక్టా రాంగా అన్న ఆలోచనతో ఒక మంచి డెసిషన్ అయితే తీసుకోండి. అలానే బాబా గారి మీద నమ్మకముతో మీరైతే లైఫ్లో ముందుకు వెళ్ళండి. ఎవరు కూడా నెగిటివ్గా ఆలోచించుకోకుండా పాజిటివ్గా మీ లైఫ్లో మీరు పాజిటివిటీని మాత్రమే తీసుకొని లైఫ్లో ముందుకు వెళ్ళండి. ఒక రిలేషన్షిప్ ఒక్కటే లైఫ్ కాదు కదండి. బాధ అయితే ఉంటుంది, భరించలేనంత బాధ. కానీ దానిని అవాయిడ్ చేసి దాని నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేయండి. లేదు ఆ రిలేషన్షిప్ మీకు కరెక్టు, నీతిగా నిజాయితీగా ఉంది, ఆ రిలేషన్షిప్ నాకు కావాలి అని మీరు అనుకున్నప్పుడు ఖచ్చితంగా భగవంతుని మీద భారం వేసి మీ ప్రయత్నాలు అయితే మీరు చెయ్యండి. అంతా మంచే జరుగుతుంది. సో ఇప్పుడైతే మీ నుండి దూరమైన వ్యక్తికి మీ వాల్యూ అయితే తెలిసొచ్చిందండి. వాళ్ళు మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు, చాలా బాధలో కూడా ఉన్నారండి. వాళ్ళైతే ఏం సంతోషంగా లేరు. ఒకవేళ మీకు సంతోషంగా ఉన్నట్లు కనిపిస్తే కూడా వాళ్ళైతే సంతోషంగా లేరండి. అలానే వాళ్ళ మనసులో ఉన్న ప్రేమ కానీ ఇష్టం కానీ ఏది కూడా వాళ్ళు బయట పెట్టరు. కానీ మిమ్మల్ని అయితే మ్యానిపులేట్ చేస్తారండి. అలానే మీరు కావాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని చీట్ చేసి మీరు ఎంత ప్రేమ చూపించినా సరే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయాను, ఇలా అన్ని ఆలోచనలు అయితే వాళ్ళకు వస్తున్నాయి. వాళ్ళైతే ఏం సంతోషంగా లేరు. మీ గురించి ఆలోచించకుండా అస్సలు లేరండి. మీ గురించి చాలా చాలా ఆలోచిస్తున్నారు. చెప్పుడు మాటలు విని మీకు దూరమైనారు అనేది కూడా అనుకుంటూ ఉన్నారనమాట. ఎవరి మాటలైతే విని వాళ్ళు మీకు దూరమైనారో ఇప్పుడు వాళ్ళ గురించి కూడా వాళ్ళు తెలుసుకోవడం అయితే జరిగింది. అందుకే మీతో రీయూనియన్ చెయ్యాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ముందు మీరు ఎంత ప్రేమ ఇచ్చారో ఆ ప్రేమనంతా కూడా వాళ్ళు తీసుకోవాలి, దక్కించుకోవాలి అని చెప్పి చాలా చాలా ఆలోచనలు అయితే ఉన్నారండి. ఆ సాయినాథుని దయ వల్ల మీ అందరికీ కూడా మంచి జరగాలి, మీ లైఫ్లో అంత పాజిటివిటీ ఉండాలి. అలానే మీరు అనుకున్నవన్నీ కూడా జరిగి మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో అయితే కలుస్తాను. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.